బెడ్ రూమ్‌కి ఈ రంగులు వేస్తే భార్యా భర్తల దూరం పెరుగుతుందంట. ప్రశాంతమైన జీవితం, మంచి నిద్ర పొందాలంటే పడక గది vastu సరిగా ఉండాలి. vastu శాస్త్రం ప్రకారం పడక గది విశ్వశక్తిని ఉపయోగిస్తుందని అంటారు. జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సంతోషాన్ని నింపుతుంది. అందుకే bedroom vastu సరిగా ఉండాలని చెబుతుంటారు. ఇంట్లో ఉండే అతి ముఖ్యమైన వ్యక్తిగత ప్రదేశాలలో బెడ్రూమ్ ఒకటి. అటువంటి పడక గది vastu శాస్త్ర నియమాల ప్రకారం ఉంటే జీవితం బాగుంటుంది. ప్రస్తుతం చాలా మంది తమ పడక గదిని వివిధ రంగులతో నింపేస్తున్నారు. కానీ పడక గదికి ఏ రంగా వేస్తే మీ జీవితం సంతోషంగా, శాంతిగా, ఆరోగ్యంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పడక గది గోడలకు పెయింట్ వేయడానికి ఎప్పుడూ నలుపు రంగును ఉపయోగించవద్దు. నలుపు రంగు ఇంటిని ముదురు రంగులోకి మారుస్తుంది. గది నిజంగా ఉన్న దానికంటే చిన్నదిగా కనిపిస్తుంది. మరియు ఇది మనస్సుపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందంట. పడక గదిలో పసుపు రంగు కూడా వేయకూడదంట. పసుపు గది గోడ పూర్తిగా పొంతనలేనిది. ఎందుకంటే ఈ రంగు మనస్సును అశాంతికి గురిచేస్తుంది. అయితే పసుపు రంగును వాణిజ్య కార్యాలయం లేదా కార్యాలయ గోడలపై ఉపయోగించవచ్చు. చాలా మంది ఇంట్లో నారింజ రంగును ఉపయోగించడానికి ఇష్టపడతారు. అయితే ఈ ఆరెంజ్ కలర్ పడక గదికి వేయకూడదంట. ఇది మనస్సును చంచలంగా చేస్తుంది మరియు నిద్రకు భంగం కలిగిస్తుంది. నారింజ మాదిరిగానే ఎరుపు కూడా దృష్టిని ఆకర్షించే రంగు. ముదురు ఎరుపు రంగు ఇంద్రియాలను ఉత్తేజపరుస్తుంది మరియు నిద్రపోవడానికి ఇష్టపడదు. అందుకే జిమ్ వంటి ప్రదేశాల్లో ఎరుపు రంగును ఉపయోగించవచ్చు. కానీ పడక గదిలో ఈ రంగు వేయకూడదని vastu నిపుణులు అంటున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.